దంత సంరక్షణకు పాటించవలసిన జాగ్రత్తలు గురించిన విశేషాలు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్న సామెత మనందరికీ తెలుసు. దీనికి కొనసాగింపుగా ఇంకో మాట కూడా చెప్పుకోవచ్చు. అది నోరు మంచిగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే నోటి శుభ్రత వల్లనే దంత సమస్యలు రాకుండా ఉండటమే కాకుండా మన శరీరంలో ఇతరత్రా అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఇంటి సింహద్వారం దగ్గర శుభ్రంగా ఉండేలా చూసుకుంటాము. దుమ్ము ధూళి లేకుండా రోజూ శుభ్రం చేస్తాము. ఒకవేళ దుమ్ము ధూళి ఉన్నట్లయితే అది ఇంటిలోకి చేరి ఇంటిని అపరిశుభ్రం చేస్తుంది. ఇదే సూత్రం మన ఇంటికే కాదు, ఒంటికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే నోరు మన శరీరానికి మహాద్వారం. మనం తీసుకునే ప్రతి పదార్థం లోపలికి వెళ్లేది ఈ ముఖద్వారం ద్వారానే. దీన్ని మనం శుభ్రంగా ఉంచుకోకపోతే పళ్లమీద పాచి చేరి, గారపట్టి, సూక్ష్మక్రిములు చేరి దుర్వాసనతో చిగుళ్ల వ్యాధులు, దంత సమస్యలు చుట్టుముడతాయి. అంతేకాదు, అక్కడి నుండి ఒళ్లంతా వ్యాపించి గుండె, మెదడు, క్లోమం వంటి కీలక అవయవాలను దెబ్బతీస్తాయి. కేవలం నోటి శుభ్రత పాటించడం ద్వారానే చాలా వ్యాధులను నివారించుకోవచ్చు. నోటి శుభ్రత అంటే ఏంటో ముందుగా చూద్దాం. ఎలాంటి పాచి గార లేకుండా దంతాలు శుభ్రంగా ఉండాలి. చిగుళ్లు చక్కటి గులాబీ రంగులో ఉండాలి. వాటి నుంచి రక్తం కారకుండా ఉండాలి. అలాగే బ్రషింగ్ చేసేటప్పుడు కూడా రక్తం రాకుండా ఉండాలి. నోటి నుండి దుర్వాసన రాకుండా ఉండాలి. ఇవి అత్యంత కీలకం. దీనికి నిత్యం నోటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం ఒక్కటే మార్గం. నోటి శుభ్రత అనేది పసితనం నుంచే ప్రారంభం కావాలి. 6 నెలల వయసు నుంచి 6 ఏళ్ల మధ్య పిల్లల నోటి శుభ్రత, పాలపళ్ల సంరక్షణ చర్యలు తీసుకోవాల్సింది తల్లిదండ్రులే. పిల్లలకు పాలు ఇచ్చిన ప్రతిసారి నీటితో గాని దూదితో గాని చిగుళ్లను సున్నితంగా తుడుస్తూ పసినోటిని శుభ్రం చెయ్యాలి. చాలాసార్లు పసిపిల్లలు నిద్రలో ఏడిస్తే పాలసీసా నోట్లో పెడతారు. తర్వాత నోటిని శుభ్రం చెయ్యరు. దీనివల్ల రాబోయే శాశ్వత దంతాలు దెబ్బతింటాయి. పిల్లలకు ఏం తినిపించినా వెంటనే నీటితో నోటిని పుక్కిలించడం నేర్పించాలి. తీపి పదార్థాలు, స్వీట్లు తగ్గించాలి. పళ్ళు, కూరగాయలు ఎక్కువగా తినిపించడం వంటి చర్యలు అవసరం. కొంతమంది పిల్లలకి నోట్లో బొటనవేలు పెట్టుకుని చీకుతూ ఉంటారు. దానివల్ల చిగుళ్ల మీద ఒత్తిడి పెరిగి పళ్ళు వంకరగా వస్తాయి. దీనివల్ల దేన్ని సరిగ్గా కొరకలేరు. సరికదా కొన్ని పదాల శబ్దాలు సరిగ్గా పలకకపోవడం వంటి సమస్యలు బయలుదేరుతాయి. కాబట్టి నోట్లో వేలు పెట్టుకోవడం మాన్పించాలి. అలాగే 2 పూటలా బ్రషింగ్ చేసుకోవడం వంటి నోటి శుభ్రత పద్ధతులన్నీ కూడా 2 ఏళ్లలోపే వాళ్లకు నేర్పించాలి.
6 నుండి 13 సంవత్సరాల వయసు పిల్లల నోరు చూసినట్లయితే వాళ్లకి కొన్ని పాలపళ్ళు, కొన్ని శాశ్వత దంతాలు రెండూ కనపడతాయి. అందుకే దీన్ని మిక్స్డ్ డెంటిషన్ దశ అంటారు. కొందరి పిల్లల్లో పళ్ళు రెండు వరుసలలో ఉంటాయి. దానివల్ల తినే ఆహార పదార్థాలు వాటి మధ్యన ఇరుక్కొని దుర్వాసన రావడం, రంధ్రాలు పడటం వంటి సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఈ దశలో దంతాల రక్షణకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలి. అంతేకాకుండా ఈ వయసులో కొన్ని హార్మోన్ల తేడా వల్ల చిగుళ్ల నుంచి రక్తం కారడం, చిగుళ్ల వాపు వంటి సమస్యలు కూడా వస్తాయి. ఈ వయసులో నోటి శుభ్రత అత్యంత కీలకం. దీనికి జాగ్రత్తగా బ్రషింగ్ చేసుకోవటం, అవసరమైతే వైద్యులతో క్లీన్ చేయించుకోవటం, మౌత్ వాష్ వాడటం వంటివన్నీ పిల్లలకు నేర్పించాలి. ఇక 13 ఏళ్లు పైబడేసరికి సాధారణంగా శాశ్వత దంతాలు వస్తాయి. కాబట్టి ఇక్కడి నుండి దంతాల ఆరోగ్యమనేది మన అలవాట్ల మీదే ఆధారపడి ఉంటుంది. రోజంతా ఎన్ని పనులున్నా కూడా ఉదయం, రాత్రి రెండు పూటలా బ్రష్ చేసుకోవడానికి సమయం కేటాయించాలి. మలి వయసులో కూడా మనకు దంత సమస్యలు రాకుండా ఉండాలంటే ముందు నుంచే నోటి శుభ్రత, దంతాల ఆరోగ్యం మీద పూర్తిగా శ్రద్ధ తీసుకోవాలి. నోటి శుభ్రతకు బ్రషింగ్ అత్యంత కీలకం. పళ్ళు తోమటమే కదా కావాలి అని చాలామంది పద్ధతి ప్రకారం పళ్ళు తోముకోరు. మార్కెట్ నిండా మనకి రకరకాల బ్రష్లు అందుబాటులో ఉన్నాయి. ఫ్యాషన్ కోసం కాకుండా మనకు సరిపోయేది ఏదో ఆ బ్రష్నే ఎంచుకోవాలి. ఇక తోముకునేటప్పుడు ముందు పళ్లే కాకుండా దంతాల వెనక భాగంలో కూడా తోమాలి. మన బ్రష్ దంతాల వరుసలో చివరి పంటి వరకు చేరేలా ఉండాలి. గంటల తరబడి కాకుండా, అలాగే గట్టిగా తోమకుండా దంతాలను సున్నితంగా 3 నుండి 5 నిమిషాలు మాత్రమే తోమాలి. అది కూడా మరీ నొక్కిపెట్టి రుద్దకూడదు. హార్డ్ బ్రష్తో బలంగా తోమితే పళ్లమీద ఉండే పింగాణి పొర అరిగిపోయి చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి మెల్లగా పళ్లతో పాటు చిగుళ్లను తప్పనిసరిగా మర్దన చెయ్యాలి. దానివల్ల రక్త ప్రసరణ పెరిగి చిగుళ్లు ఆరోగ్యంగా, గట్టిగా పళ్లను కరుచుకుని ఉంటాయి. బ్రష్ని నోట్లో పెట్టి అడ్డంగా రుద్దకూడదు. పై పళ్లను పైనుంచి కిందకి, కింది పళ్లను కింద నుంచి పైకి, చిగుళ్ల నుంచి పంటి వరకు తోమాలి. అప్పుడే దంతాలు శుభ్రపడి ఆరోగ్యంగా ఉంటాయి. కట్టుడు పళ్ళు పెట్టుకున్నవారు కూడా రోజూ వాటిని తీసి శుభ్రం చేసుకోవాలి. అలాగే చిగుళ్లను కూడా శుభ్రం చెయ్యాలి. 6 నెలలకొకసారి దంత వైద్యులను సంప్రదించి పరీక్ష చేయించుకోవాలి. ఆహారం తీసుకున్న ప్రతిసారి నీటితో నోటిని పుక్కిలించి శుభ్రం చేసుకోవాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కనుక చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే అనారోగ్యాలు దరిచేరకుండా ఉంటాయి.